Palak paneer curry కోసం ముందుగా పాలకూరను ఉడికించుకోవాలి. అందుకు ఒక పెద్ద పాలకూర కట్టను తీసుకొని శుభ్రంగా కడిగి అందులో కొన్ని పచ్చిమిరపకాయలను, చిన్న టీ గ్లాస్ వాటర్ని పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు గ్రేవీ కోసం బాండీలో కొంచెం ఆయిల్ని పోసి హీట్ అయిన తర్వాత 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను, కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలను, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇటు పాలకూర కూడా ఉడికిపోయింది. ఈ పాలకూర పచ్చిమిరపకాయలను చల్లారిన తర్వాతే మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం బాండీలో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకొని కొంచెం జీలకర్ర, సోంపు, బిర్యానీ ఆకులను వేసుకోవాలి. ముందుగానే ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టుకోకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బయటకు వచ్చిన తర్వాతనే ఉడికించి గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసే ప్రాసెస్ టైం తీసుకోదు, కానీ అడుగు పట్టుకోకుండా ఉండడానికి మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళను పోసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక కప్పు పన్నీరు ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టుకొని 4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్కి రావాలి అంటే ఈ ఫ్రై చేసుకున్న ప్రాసెస్ అంతా అడుగు పట్టుకోకుండా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఈ పాలక్ పన్నీర్ కర్రీ జొన్న రొట్టె, చపాతీ, పరోటా, పుల్కా, జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న కుకింగ్ వీడియోస్ చాలా బాగున్నాయని మరికొన్ని హెల్దీ రెసిపీస్తో రెగ్యులర్గా వీడియోస్ చేయమని అడుగుతున్నారు. చాలా చాలా thanks అండి. వీడియోస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thank you so much అండి. రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.